హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తాళపత్ర గ్రంథాలలో పొందుపరచబడిన రహస్యాల గురించి తెలుసుకుందాం. గరుడ పురాణంలో భయంకరమైన నిజాలున్నాయి. మనిషి చనిపోయే ముందు కనిపించే 11 సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి ఎప్పుడో ఒకప్పుడు చనిపోక తప్పదు. మనిషి చనిపోయే ముందు కనిపించే సంకేతాలు ఏంటంటే, కొందరు ఆకస్మికంగా మరణిస్తుంటారు, మరికొందరు వృద్ధాప్యం వరకు జీవించగలుగుతారు. దానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. మనం తెలుసుకుంటూ పోతే మన గ్రంథాలలో పొందుపరచబడి ఉన్నాయి. వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత చావు దగ్గర పడుతుందని ప్రతి మనిషికి తెలుస్తుందట. అయితే ఒక మనిషికి చనిపోయే ముందు కొన్ని సూచనలు కనిపిస్తాయట. వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. శారీరకంగా మరణం దగ్గర పడే కొద్దీ ఒకరి శరీరం ఆకారం తీరు మారుతుంది. రక్తపోటు బాగా పెరిగిపోతుంది. చర్మము పాలిపోయి నీలం ఊదా రంగులోకి మారిపోతుంది. జుట్టు, దంతాలు చాలా బలహీనంగా మారి రంగు కూడా మారుతాయి. మనిషికి తన ముక్కు వైపు సూటిగా చూడలేడు. మనిషి మృత్యువుకి చేరుతున్నప్పుడు ఆకలి దప్పికలు అస్సలు ఉండవట. ఇవన్నీ మన గ్రంథాలలో పొందుపరచబడి ఉన్నాయి. మనిషి చనిపోయే ముందు కనిపించే సంకేతాల గురించి చాలా పుస్తకాలలోనే రాయబడి ఉన్నాయి. నిరుత్సాహంగా ఉంటూ మరోవైపు గంటల తరబడి నిద్రపోవాలనిపిస్తూ ఉంటుందట. మరణం సమీపిస్తున్నప్పుడు కలలో వింత సంఘటనలు మరియు ఆలోచనలు వస్తూ ఉంటాయట. మరణానికి ముందు చేతిపై ఉన్న గీతలు కూడా ఆ వ్యక్తికి కనిపించడం తగ్గిపోతుంది. నీటిలో మనిషి చిత్రం సరిగ్గా కనిపించదట. కొంతమందికి 2-3 రోజుల్లో చనిపోతున్నారని తెలిసినప్పుడు వారికి కలలో యమకింకరులు కనిపిస్తున్నట్టు అనిపిస్తుందట. కొంతమందికి చావు దగ్గరయ్యే కొద్దీ అందరితోనూ మాట్లాడాలి, అందరినీ కలవాలి, అన్ని ప్రదేశాలకు వెళ్ళి రావాలి అనిపిస్తుంది అంట. ఓం నమః శివాయ. మీరు శ్రీజ థాట్స్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్.